Hi friends, good afternoon. Welcome back to SUN9 EDUCATION CHANNEL. Friends, తెలంగాణ విశ్వవిద్యాలయంలో కాంట్రాక్ట్ అసిస్టెంట్ ప్రొఫెసర్ డాక్టర్ వి దత్తహరి, డాక్టర్ సిహెచ్ శ్రీనివాస్ NSUI ఆధ్వర్యంలో సన్మాన కార్యక్రమము నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రిజిస్ట్రార్ ప్రొఫెసర్ యాదగిరి సార్, డాక్టర్ పున్నయ్య గారు, హెడ్ ఆఫ్ the department applied economics, పూర్వ విద్యార్థి నాయకుడు, తెలంగాణ ఉద్యమంలో కీలక భూమిక పోషించిన ఆర్మూర్ ఎంపీపీ పస్కా నరసయ్య గారు, sports director Balakrishna, head of the department chemistry, తెలంగాణ విశ్వవిద్యాలయం NSUI అధ్యక్షుడు కుమిరే శ్రీశైలం, జనరల్ సెక్రటరీ రాజేందర్, ఉపాధ్యక్షుడు సాగర్, శ్రీను నాయక్, రాజు, నవీన్, మిగతా విద్యార్థులు పాల్గొన్నారు.